హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga motivation. ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. డబ్బు చాలా చాలా సంపాదించాలి అంటే మనం ఏం చేయాలో తెలుసా? డబ్బు సంపాదించాలి అంటే కష్టపడటం ఒకటే కాదండి, శ్రమతో డబ్బు రాదు, మంచి ఆలోచనతో డబ్బు వస్తుంది. ఒకవేళ కష్టపడితేనే డబ్బు వస్తుంది అంటే రైల్వే ప్లాట్ఫామ్లో, బస్ స్టాండ్లో ఉదయం నుంచి నైట్ పండుకున్న దాకా కూలీగా పనిచేసేటటువంటి ప్రతి ఒక్కడు ధనవంతుడు అవుతాడు. కానీ అవుతున్నారా? కావట్లేదు కదా. కాబట్టి డబ్బు కష్టంతోనే కాదు, మంచి ఆలోచనతో కూడా సంపాదించుకోవచ్చు. ముందు మీరు మనం కష్టపడి డబ్బులు ఎలా సంపాదించాలి అన్న వీడియో మీరు ఇంతకుముందు చూశారు, ఆ విషయాన్ని పక్కకు పెట్టండి. ముందు మీరు డబ్బు సంపాదించాలి అంటే ఈ 6 విషయాలు ముఖ్యంగా ఎవ్వరికీ చెప్పకండి. ఒకవేళ మీరు ఈ 6 విషయాలు బయట చెప్పారనుకోండి, మీరు డబ్బు సంపాదించాలి, ధనవంతులు అవ్వాలి, కోటీశ్వర్లు అవ్వాలన్న కోరిక కల కలగానే మిగిలిపోతుంది. అంత ఇంపార్టెంట్ అయినవి ఇవి 6 విషయాలు కూడా. ఈ డబ్బు డెటాల్ లాంటిదండి, 99.99% ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తుంది. మీకు కూడా పేరు, డబ్బు, గౌరవం, కీర్తి కావాలనుకుంటున్నారా? అయితే ఈ 6 విషయాలు ఏంటో తెలుసుకోండి. అవి ఎవ్వరితో చెప్పకుండా ఉండటానికి ప్రయత్నించండి. అందులో నెంబర్ 1, మీ ఆదాయం గురించి ఎవ్వరికి చెప్పకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, మీ నా అనుకున్న వాళ్ళకు కూడా ఎవ్వరికి కూడా మీ ఆదాయం గురించి చెప్పకండి. నిజం చెప్పాలి అంటే ఈ రోజుల్లో మనుషులు విలువనిచ్చేది మీకు కాదు, మీ వెనక ఉన్నటువంటి డబ్బుకి. ఈ జనాలకి మీ ఆదాయం గురించి తెలియనంతసేపు వాళ్ళతో సమానంగానే చూస్తారు. ఎప్పుడైతే మీ ఆదాయం గురించి తెలిసిందో జలసీలు, ఎక్స్పెక్టేషన్స్, ఈ రిలేషన్స్ దూరం అవటాలు అన్నీ స్టార్ట్ అవుతాయి. కోటీశ్వర్ల మార్గం ఎప్పుడు కూడా చాలా రహస్యంగానే మొదలవుతుంది. గోల గోల గందరగోళంతో ఇన్కమ్ స్టార్ట్ అవ్వదు, ఒక్కసారి గమనించండి. ఇక నెంబర్ 2, మీ నెక్స్ట్ ప్లాన్ గురించి ఎవ్వరికి చెప్పకండి. మీ డబ్బుని ఎక్కడ ఇన్వెస్ట్ చేయబోతున్నారు, మీరు కొత్తగా ఏం స్టార్ట్ చేయబోతున్నారు. ఎవరైతే తమ వేసేటటువంటి ప్రతి అడుగును అందరితో చెప్తూ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ఉచ్చులో వాళ్లే పడిపోతారండి. ఎలా అంటే, ఎగ్జాంపుల్, మీరు ఒక ప్రాపర్టీ కొనాలి అనుకుంటున్నారు, అది బయటకు చెప్పారు. ఇది తెలుసుకున్నటువంటి ప్రజలు 2 రకాలు ఉంటారు. నెంబర్ 1 ఏంటంటే మిమ్మల్ని డిసెంకరేజ్ చేసేవాళ్ళు. ఇది కొంటే నష్టపోతావు, ఇది కొంటే లాస్ అవుతావు, ఇది నీకు అనవసరం అని డిసెంకరేజ్ చేసేవాళ్ళు ఒకళ్ళు. ఇక నెంబర్ 2, మీ యొక్క ప్లాన్ని వాళ్ళు కాపీ చేస్తారు. వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు, మీరు ఉన్న చోటే ఉండిపోతారు. మిమ్మల్ని వెనక్కి లాగి వాళ్ళు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీ యొక్క నెక్స్ట్ ప్లాన్స్ ఎవ్వరికి చెప్పకండి. పెద్ద పెద్ద కోటీశ్వర్లు కూడా తాము వేసుకున్న ప్లాన్లు అమలు చేసిన తర్వాతే బయటకు చెప్తారు. మీరు మీ యొక్క ప్రాసెస్ని సైలెంట్గా చేయండి, కానీ ప్రోగ్రెస్ ఎలా వస్తుందో తెలుసా? వైలెంట్గా వస్తుంది. ఇక నెంబర్ 3, మీ కలలని అందరితో షేర్ చేసుకోకండి ప్రతి ఒక్కరితోటి. ఈ ప్రపంచంకి మీ కలలు అర్థం కాదు, అందరూ ఎగతాళి చేస్తూ ఉంటారు. ఒక్కసారి బయటకు చెప్పి చూడండి, నవ్వటం స్టార్ట్ చేస్తారు. నువ్వా కోటీశ్వరుడు అవుతావా, అది సంపాదిస్తావా, ఇది కొంటావా, అది కొంటావా, అయ్యో అంటూ మిమ్మల్ని ఎగతాళి చేస్తూ ఉంటారు. ఈ జనాలు ఎప్పుడు మీ కలలని, మీ కష్టాన్ని చూడరు, మీ యొక్క గతాన్ని మాత్రమే చూస్తారు.
కాబట్టి మీకు వచ్చినటువంటి ప్రతి కళ, మీరు సాధించాలనుకున్నటువంటి ప్రతి డ్రీమ్ను కూడా ప్రతి ఒక్కరికి షేర్ చేయకండి. ఎగతాళి పాలు అవ్వకండి. అవి అమలులో పడే వరకు ఎవ్వరితో చెప్పకండి. ఇక నెంబర్ 4, నువ్వు ఎప్పుడు ఎక్కడ ఎంత ఏం నేర్చుకున్నావన్న విషయాన్ని ఎవ్వరికో చెప్పకండి. ఎందుకంటే విద్య అనేది ఒక ధనం, దాన్ని నిశ్శబ్దంగా సంపాదించాలి, శబ్దంతో కాదు. నేను అక్కడ ఇది నేర్చుకున్నాను, నేను ఈ కోర్స్ తీసుకున్నాను, నేను ఆ పుస్తకం చదివాను అని మీరు చెప్పారనుకోండి, ఈ జనాలు మిమ్మల్ని ఎగతాళి చేస్తూ ఉంటారు. లేదా మీకంటే ముందు వాళ్ళు ఆ కోర్స్ తీసుకొని మిమ్మల్ని వెనకపడేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి నిశ్శబ్దంగా నువ్వు సాధించాలనుకున్నది సాధించు. ఇక నెంబర్ 5, నీ బలహీనతల్ని, కష్టాల కథల్ని ఎవ్వరికీ చెప్పకండి. ఇక్కడ ఎవ్వరికీ అంత తీరిక లేదు. ఒకవేళ తీరిక ఉన్న వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? నీ యొక్క గాయం మీద ఉప్పు చల్లే ప్రయత్నం చేస్తుంటారు. ఈ లోకంలో ప్రతి ముగ్గురులో ఇద్దరు సానుభూతి పేరుతో మిమ్మల్ని ఎగతాళి చేసే వాళ్ళే ఎక్కువగా ఉంటారు. ఈ ధనవంతులు తమ యొక్క చెత్త కాలం గురించి ఎప్పుడు చెప్తారో తెలుసా? వీళ్ళు బాగా ఎదిగి వినేవాళ్ళు మౌనంగా ఉండే పరిస్థితి వచ్చిందాకా ఆగి అప్పుడు ఈ ధనవంతులు తమ యొక్క చెత్త కాలం గురించి చెప్తారు. మీరు స్టార్టింగ్లోనే మీ యొక్క కష్టాల కథలు మొదలు పెట్టారనుకోండి, అందరూ కూడా అవి వాడుకొని ఎగతాళి చేస్తూ మిమ్మల్ని ఎక్కడ దెబ్బ కొట్టాలో అక్కడ కొడతారు. నెంబర్ 6, నువ్వు ఎవరికైనా ఎంత దానం చేసావో ఎవ్వరికి చెప్పాల్సిన అవసరం లేదండి. మీరు చేసేటటువంటి దానానికి ఎప్పుడు ప్రతిఫలం దక్కుతుందో తెలుసా? ప్రచారం లేకుండా, గర్వం లేకుండా దానం చేస్తేనే మీకు ఆ దానం యొక్క ప్రతిఫలం దక్కుతుంది. కోటీశ్వర్లు సైలెంట్ గా ఈ ప్రజల యొక్క జీవితాలను మారుస్తూ ఉంటారు. ఈ ప్రపంచం తర్వాత అదే తెలుసుకుంటుంది. ఎవరో ఒకళ్ళు వస్తారు, ఇతని వల్లే నా జీవితం మారిపోయింది అని చెప్తారు. మీరు హ్యాపీగా ఉండండి, అందరినీ హ్యాపీగా ఉండనివ్వండి. అంతేకాని అందరినీ సంతోష పెట్టడానికి మాత్రం ట్రై చేయకండి. అలా చేస్తే మీ లైఫ్నే కోల్పోతారు మీరు. ఈ గెలిచిన వాడు చుట్టూ మాత్రమే జనం ఉంటారు. గెలిచిన వాడు ఏది చెప్పినా భగవద్గీతలాగా ఉంటుంది. ఓడిన వాడు ఏది చెప్పినా బూతులాగే ఉంటుంది. కాబట్టి గెలవటానికి ప్రయత్నం చేయండి. మీకు కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకండి, అస్సలు ఏడవకండి. మీరు ఏడవటం వల్ల మీ కళ్ళు మసకబారి మీ ముందున్నటువంటి మంచి మంచి అవకాశాలను మీరు కోల్పోవాల్సి వస్తుంది. ఈ జనాలను చూసి ప్రతిరోజు కూడా, ప్రతి నిమిషం కూడా ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉండండి. మనకి సైన్స్ కావాలి అంటే, మనకి ఏదైనా నాలెడ్జ్ కావాలి అంటే గూగుల్లో సెర్చ్ చేస్తే నేర్పుతుంది. కానీ బ్రతకటం ఎలా నేర్చుకోవాలో ఈ ప్రపంచం మాత్రమే నేర్పుతుంది. ఫైనల్గా ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, కోపంలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోకండి, ఆనందంలో ఉన్నప్పుడు మాట ఇవ్వకండి. కానీ ఓడిపోతాం అన్న భయాన్ని మాత్రం ఈ రోజే వదిలేయండి. గెలుపుదేముందండి, ఈ ప్రపంచాన్ని మీకు పరిచయం చేస్తుంది. కానీ ఓటమి ఒక్కటి మాత్రమే మీకు ఈ ప్రపంచం ఏంటో మీకు పరిచయం చేస్తుంది. కాబట్టి ఓటమికి ఎప్పుడు భయపడకండి. ఈ ప్రపంచాన్ని ఎలాగో మార్చలేము, కనీసం మిమ్మల్ని మీరు మార్చుకోగలుగుతారుగా. అందుకే చెప్తున్నాను, లైఫ్లో మీరు ధనవంతులు అవ్వాలి అంటే, డబ్బులు బాగా సంపాదించాలి అంటే ఈ 6 విషయాలు కూడా పొర్రపాటును కూడా ఎవరితో చెప్పకండి. అర్థమైంది కదా ఏ 6 విషయాలు?
మేము డబ్బు సంపాదించాలనుకుంటున్నాం అనుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ అమూల్యమైనటువంటి కామెంట్స్ మాత్రం మిస్ చేయకండి. మీ యొక్క కామెంట్సే నాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.